ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కలువలేనిది. నిజమో దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడూ విడనాడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కలువలేనిది. నిజమో దీనిని నమ్ము, అది భువి అందించలేనిది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్న బిడ్డల ప్రేమ కలలలా కరగిపోవును. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కలువలేనిది. నిజమో దీనిని నమ్ము, అది భువి అందించలేనిది. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరముగాదు తరగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ప్రేమ యేసుని ప్రేమ అది భువి అందించలేనిది. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము ఓడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కలువలేనిది. నిజమో దీనిని నమ్ము, అది భువి అందించలేనిది.